ఈరోజు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఆంధ్రప్రదేశ్ మరియు అనంతపురం డిస్టిక్ తరఫున రేపు జనవరి ఇరవై ఐదో ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవం రోజున జరగబోవు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శాంతి సద్భావన సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన రథయాత్రని ఇరవై ఆరో తారీఖు ప్రారంభిస్తున్నాం. ఆనవాయితీ ప్రకారంగా గత పది సంవత్సరాల నుంచి ఈ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ శాంతి సద్భావన యాత్ర మన అనంతపురం నగరంలో, అనంతపురం నడిబొడ్డున మన బంజారా భవన్ నుంచి రైల్వే స్టేషన్ మీదుగా, టవర్ క్లాక్ మీదుగా, సప్తగిరి సర్కిల్ నుంచి విద్యుత్ నగర్ మీదుగా నాయక్ నగర్లో ఎండ్ అవుతూ ఉంది. ఆనవాయితీ ప్రకారం గత పది సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో ఈ సంవత్సరం ప్రత్యేకించి మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో, మరి ప్రత్యేకించి అనంతపురం జిల్లా శాఖ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ వాల్ పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఇరవై ఆరో తారీఖున సాయంత్రం మూడు గంటలకు మనం Anantapuram arts college arts college ground ఆవరణ నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా నుంచే కాదు, రాష్ట్రం నలుమూలల నుండి కూడా మా బంజారా సోదర సోదరిమణులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు అని చెప్పేసి విశ్వసిస్తున్నాం. మరి కూడా ఎందుకంటే ఈ ఈ కార్యక్రమం జనవరి ట్వంటీ సిక్స్త్ శాంతి సద్ సేవాలాల్ శాంతి సద్భావన రథయాత్ర అనేది ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పేసి సంకల్పించి పది సంవత్సరాల క్రితం మీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాని తర్వాత కొన్ని కొన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమం చాలా సాఫీగా కూడా సాగింది. మరి ప్రత్యేకించి ఈ సంవత్సరం మా ఏఐబిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు చక్రీ నాయక్, మరి జటావత్ రాంబాబు నాయక్, మరి ఈ ఏఐబిఎస్ఎస్ వారి ఆధ్వర్యంలో రాబోయే సంవత్సరాల్లో అంటే రేపు జ జనవరి ట్వంటీ సిక్స్త్ రాబోయే సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ సేవాలాల్ శాంతి రథయాత్ర జరపాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా చాలా ఘనంగా కూడా నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఈ బంజారాలు ఆరాధించే ఈ సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క జన్మోత్సవాలు రేపు ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండే ఈ విషయం మీ అందరికీ తెలుసు. అందువల్ల ఈ కార్యక్రమానికి నాందిగా ఈ జనవరి ఇరవై ఆరో తారీఖున ఈ కార్యక్రమం మొదలుపెట్టి ఈ రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ప్రతి ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ మెసేజ్ చేరాలనే ఉద్దేశంతో ఈ ఇరవై ఆరో తారీఖున ఈ శాంతి సద్భావన యాత్ర రథయాత్ర ప్రారంభిస్తూ ప్రతి తాండాకు, ప్రతి గ్రామానికి, ప్రతి జిల్లాకి, ప్రతి రాష్ట్రానికి ఈ కార్యక్రమ విషయాలు, తర్వాత సేవాలాల్ మహారాజ్ బర్త్డే సెలబ్రేషన్స్ గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి మీడియా మిత్రులు కూడా మీరందరూ సహకరించి ఈ ఎందుకంటే ఈ బంజారా జాతి ఆరాధించే దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. ఆయన పుట్టిన ప్రదేశం ఉండడం అనేది చాలా గర్వకారణం. మరి మరి అనంతపురం జిల్లాలోనే మహనీయులు ఎందరో మహనీయులు పుట్టారు. సత్యసాయిబాబా గారు కానీ ఏమి మిగతా చాలా చాలా మహామహులు కూడా పుట్టిన ఈ అనంతపురం జిల్లాలో మన సేవాలాల్ మహారాజ్ పుట్టడం కూడా చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం. అందువల్ల ఈ కార్యక్రమాన్ని అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొని తర్వాత ఫిబ్రవరిన జరగబోయే సేవాలాల్ మహారాజ్ బర్త్డే సెలబ్రేషన్స్లో ప్రతి ఒక్క బంజారా భక్తులే కాదు, ఎందుకంటే ఇవాళ యావన్ మంది భక్తాదులు కూడా ఇవాళ సేవాగఢ్లో అమ్మవారిని మరి సేవాలాల్ మహారాజ్ని దర్శించుకొని చాలా పునీతులు అవుతున్నారు. అటువంటి మహత్తరమైన పుణ్యక్షేత్రం సేవాగఢ్. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మా బంజారా మిత్రులకు అందరికీ విన్నవిస్తూ ఈ దిగ్విజయం జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నా పేరు Chakri Naik, state president, All India Banjara Seva Sangh.
ప్రతి ఏటా జనవరి ట్వంటీ సిక్స్త్న శాంతి సద్భావన రథయాత్ర అనంతపురం టౌన్ నందు జరుగుతున్న విషయం అందరికీ తెలిసినదే. అందులో భాగంగానే ఈసారి కూడా కొద్దిగా దిగ్విజయంగా చేయాలనే సంకల్పంతో ఇందాక సేవాలాల్ మహారాజ్ charitable trust general secretary Ashwath Naik గారు చెప్పినట్టు, ఎందుకంటే ప్రపంచంలోనే బంజారాలు చాలా దాదాపు పదిహేను పదహారు కోట్ల మంది ఉన్నారు. ఈ పదిహేను పదహారు కోట్ల మంది కూడా ఆరాధించేటటువంటి దైవము మా సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ వారు. అది పుట్టినటువంటి గడ్డ అనంతపురం గడ్డ అని గర్వంగా ఒక పక్క, ఇంకో ప్రభుత్వం నుంచి కొద్ది నిర్లక్ష్యం ఉన్నది. నేను ఆ పార్టీ ఈ పార్టీ అనట్లేదు. మహారాష్ట్రలో అయితే పౌరాగడు ఉన్నది, కోట్లాను కోటి రూపాయలు కేటాయించి అక్కడ డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ మాత్రం బంజారాల ఆరాధ దైవం ఏదైతే సేవాగడు ఉన్నదో అక్కడ నిర్లక్ష్యం వహిస్తున్నారని తెలియజేస్తూ ఈ సందర్భంగా మేము ప్రభుత్వం వారికి ఒక విన్నపము. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ప్రతి ఏటా టూ క్రోర్స్ శాంక్షన్ చేసి ఘనంగా జరుగుతుంది. బట్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇరవై ఐదు లక్షలు లాస్ట్ టైం ఇచ్చారు. ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకున్నారు. కాబట్టి ప్రతి ఇయర్ కూడా మేము అధికారుల చుట్టూ తిరగడానికే సరిపోతుంది మా చారిటబుల్ ట్రస్ట్ వారు. అలా కాకుండా ఒక పర్మనెంట్ జీవోగా బడ్జెట్లో ప్రొవిజన్ ఇచ్చి మా సేవాల గడ ఏదైతే ఉన్నదో దానికి అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకోటి దయచేసి ఇంకో విధంగా అనుకోకండి, టూ థౌజండ్ ఎయిటీన్లో ప్రజెంట్ ముఖ్యమంత్రి ఎవరైతే మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అప్పుడు ప్రతి జిల్లాలోనూ సేవాలాల్ మహారాజ్ జయంతి కార్యక్రమం చేయడానికి అమౌంట్ రెండు లక్షల దాకా కేటాయించడం జరిగినది. ఇన్ అడిషన్ టు సేవాలాల్ సేవాగడు. ఈసారి కూడా అలా ఇస్తే ప్రతి జిల్లాలో కూడా మేము సేవాలాల్ జయంతి ఘనంగా జరుపుకుంటామని తెలియజేస్తూ, ఇంకోటి అంటే ప్రతి జి జిల్లాలోని ప్రతి రా చాలా నియోజ I mean జయంతి ఉత్సవాలని రాష్ట్ర వ్యాప్తంగా పండుగ జరుపుకుంటున్నారు. బట్ సేవాలాల్ మహారాజ్ మాత్రం జిల్లానే పరిమితం చేస్తూ చేస్తున్నారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం కాదు. దయచేసి పెద్దవాళ్ళు ప్రభుత్వం వారు కొద్దిగా గుర్తించి మమ్మల్ని జాతీయ పండుగ గుర్తిస్తే మేము కూడా కొద్ది ప్రభుత్వం వారికి కృతజ్ఞత ఉంటాము. ఎందుకంటే లాస్ట్ అనంతపూర్ జిల్లాకే పరిమితం చేశారు, అలా కరెక్ట్ కాదు అది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగానే పేరుగాంచినటువంటి బోధనలు చేసి మాకు బంజారాలకు ఐక్యత చేయడం కాకుండా దేశభక్తి మహానుభావులు అనకూడదు. కానీ మన అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే బోధనలు చేశారో అట్టడుగున ఉన్న వాళ్ళకి ఆ రోజు బంజారాలకు కూడా ఒక మందు మాన్యాలు వదలకూడదని, వదిలేయాలని, తాండాల అభివృద్ధికి పాటుపడాలని, ఒకరినొకరు సహాయం అందించుకోవాలని చెప్పి చాలా బోధనలు ఇచ్చి వాళ్ళు ఐక్యమత్యం తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి అలాంటి మహానుభావుల యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవడానికి ప్రభుత్వం వారు సహకరించాలని, ఇది మన మన అశ్వత్థ నాయక్ గారు చెప్పినట్టు ఇది ఇంతటితో ఆగదు. ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా చేయాలనే సంకల్పంలో ఉన్న దానికి ప్రభుత్వం నుంచి కూడా సహకారం అందిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి మీడియా మిత్రులు కూడా కోరుకుంటున్నాను, ఇది దిగ్విజయంగా చేయడానికి మీరు కూడా సహకరించి మా యొక్క ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లేసి మా సేవాఘాట్ నందు జరిగే ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖున ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారిని కూడా ఇక్కడ విజిట్ చేయవలసిందిగా తమరి ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసిన ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కార్యవర్గ సభ్యులకు మరియు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ గౌరవ సభ్యులకు నమస్కారం. నా పేరు బాలాజీ నాయక్, ఆ- ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం అధ్యక్షుడు, అనంతపురం జిల్లా. శాంతి సద్భావన యాత్ర గత పది సంవత్సరాలుగా దిగ్విజయంగా చేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మరింత అభివృద్ధిగా మన బంజారా యువకులకు కానీ పెద్దలకు కానీ అందరూ కలిసి తీసుకోవాలనే దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రతి ఒక్కరూ అనంతపురం జిల్లానే కాదు, రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్న నలుమూలల నుండి ఈ బంజారా బిడ్డలందరూ ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే శాంతి సద్భావన యాత్ర కాగానే జనవరి ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదున సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలకు కూడా విశేషంగా జనాలు హాజరై ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించాలనేసి ప్రతి ఒక్కరికి కోరుతున్నాం. Thank you.
ఆ, నా పేరు ఠాగూర్ నాయక్ అండి. నేను retired joint director of agriculture. Present ఈ ఆ, ఆ, ఈ మన ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైతే ఉన్నారో ఆ, దానిలో విజిలెన్స్ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఆ, జిల్లాలో పుట్టినప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. ఇది అనంతపురం జిల్లా. నేను నైన్టీన్ ఎయిటీ నుంచి ఈ జిల్లా అనంతపురంలోనే నివాసం ఉంటున్నా. ముఖ్యంగా సేవాగఢ్ స్టార్ట్ చేసే ముందు కీర్తిశేషులు గౌరవ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ మాజీ అధ్యక్షులు శ్రీ పూజారి రంజిత్ నాయక్ గారు, వారు వేసిన విత్తనము నైంటీ సెవెన్లో మనం ఒక భారీగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని ఆధ్వర్యంలోనే సేవాలాల్ మహారాజ్ జయంతి బర్త్ ప్లేస్ ఎందుకు నెగ్లెక్ట్ చేయాలని మా ఒక ఈ పది పదహైదు మంది కార్యకర్తలను పెట్టుకొని వాళ్ళ ఆదేశాన్ని ప్రకారము సేవాలాల్ మహారాజు జయంతి బర్త్ ప్లేస్ని స్టార్ట్ చేయాలని రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసి అక్కడి నుంచి సారు రెండు వేల నాలుగులో దివంగతులైనారు జూలై ముప్పై. తర్వాత కొర్రా జగన్నాథరావు ప్రజెంట్ చైర్మన్ వారి ఆధ్వర్యంలో దినదినాభి అభివృద్ధిగా ఫస్ట్ మేము సేవాగఢ్ ఉత్సవాలు స్టార్ట్ చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. వారు సోమేష్ కుమార్ డిస్టిక్ కలెక్టర్గా ఉన్నప్పుడు వారి సహాయ సహకారాలతో మన కాలువ శ్రీనివాసులు అయితేనేమి, జొన్న జెడ్పీ చైర్మన్ జొన్న సూర్యనారాయణ గారు అయితే వీళ్ళందరూ మాకు సహాయ సహకారాలు బాగా ఇచ్చారు. అప్పుడు రోడ్డు కూడా లేదు, ఖాళీ బాటలో ఉన్న దాన్ని ఈరోజు టెంపుల్ వరకు రోడ్డు మా కమ్యూనిటీ వాళ్ళే మొత్తం temple all over India donate చేసుకొని టెంపుల్ని దాదాపు ఒక్కొక్క టెంపుల్ రెండు కోట్లు మూడు కోట్లతో అమ్మవారి టెంపుల్ సేవాఘట్ మహారాజ్ టెంపుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఫస్ట్ రంజిత్ నాయక్ గారి ఆశయం ఏమంటే జాతిని ఒక చోట తీసుకురావాల, కామన్ పాయింట్, తర్వాత ఎడ్యుకేషన్ కావాల. అందుకే ఫస్ట్ ఆయన సిక్స్త్ టు టెన్త్ జూనియర్ ఇప్పుడు జూనియర్ కాలేజ్ వరకు నడుస్తూ ఉంది అక్కడ రెసిడెన్షియల్ స్కూల్. కాబట్టి జాతిని చైతన్యం చేసి ముందుకు రావాలంటే విద్య చాలా ముఖ్యం.
మా గురువు గారు ఆల్ ఓవర్ ఇండియా ఒక్కరే గురువు, ప్రపంచంలోనే సేవాలాల్ మహారాజు ఒక్కరే గురువు కాబట్టి ఈ జాతికి వారి జయంతి ఉత్సవాల పేరు మీద అందరినీ ఐక్యం చేసి సద్భావ మంచి మార్గంలో నడిపించాలనే కోరికతో ఆ మహానుభావుడు నాటిన మొక్కని ఈరోజు మా అందరూ, మా జాతి పెద్దలు, ఉద్యోగస్తులు అందరూ తమ వంతు చేయి సహాయ సహకారాలు అందించి ఈరోజు ఒక మంచి స్టేజ్ తీసుకొచ్చినాము. ఇంకా భవిష్యత్తులో మంచి అభివృద్ధి చెందాలని, అక్కడ మాకు టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలా, పాలిటెక్నిక్ కావాలని పోరాడుతూ ఉన్నాము ప్రభుత్వానికి. పాలిటెక్నిక్ కాలేజీ కింద వేస్తే మా దాంట్లో అన్ఎంప్లాయర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళ అన్ఎంప్లాయ్మెంట్ తగ్గుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి కోరేది ఏమంటే ఒక పాలిటెక్నిక్.